ఎంతో టేస్టీగా ఉండే pappula chatney రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నానండి. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక 10 నుంచి 12 వరకు ఎండుమిర్చి వేసుకుంటున్నాను నేను. ఈ ఎండుమిర్చిని బాగా వేయించేసుకోవాలి. ఈ పప్పుల చట్నీలోకి ఎండుమిర్చి, పచ్చిమిర్చి సమానంగా నేను తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేగిపోయినాయి కదా, వీటన్నిటిని తీసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. అలాగే సమానంగానే తీసుకోవాలన్నాను కదా, ఒక 12 వరకు పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను నేను. అంటే ఎండుమిర్చి పచ్చిమిర్చి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుందని ఇలా ట్రై చేశానండి. అలాగే ఒక గుప్పుడు కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. కరివేపాకు కూడా మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ని కూడా ఇస్తుంది కదా. మనం కరివేపాకు పోపులో వేసిన పక్కన పడేస్తూ ఉంటాం, కానీ ఇలా వేసేసుకోవడం వల్ల కరివేపాకు మన లోపలికి వెళ్తుంది, ఆరోగ్యంగా కూడా ఉంటాం. ఓకే అండి, కరివేపాకు కూడా వేగిపోయింది, తీసేసాను. ఇప్పుడు అలాగే ఒక స్పూన్ వరకు ధనియాలు వేసుకున్నాను. ధనియాలు కూడా మంచిగా వేయించేసుకుని ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మరి కాస్త ఆయిల్ వేసేసుకుంటున్నాను. పప్పులు అన్నాను కదండి, ఒక 1/3 కప్పు కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు అంటే మూడు కూడా 3 1/3 వేసుకున్నాను నేను. సమానంగా వేసుకుని వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. ఇంతలో మనం ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, ధనియాలు వేయించుకున్నాం కదా, అది పౌడర్ చేసి పక్కన పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు ఇది బాగా వేయించేసుకుంటున్నాను నేను. పప్పులన్నీ బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు ఇందులో కాస్త పచ్చి కొబ్బరి కూడా వేసేసుకుంటున్నాను. మీరు పచ్చిగానైనా వేసుకోవచ్చు, లేకపోతే ఇలాగైనా కాస్త వేయించుకోవచ్చు. కాస్త వేయించుకుంటే బాగుంటుందేమోనని వేయించాను. ఓకే, ఇదంతా మిక్సీ చేసి పక్కన పెట్టాను. ఇప్పుడు తాలింపు వేస్తున్నానండి. ఆయిల్ వేసేసి వేడెక్కిన తర్వాత ఆవాలు, ఎండుమిర్చి వేసాను నేను. ఎందుకంటే అన్నీ పప్పులే కదా, పప్పులు కానీ ఏమీ తాలింపు వేయలేదు. ఇప్పుడు నేను పచ్చడి చేసేటప్పుడు వెల్లుల్లి, జీలకర్ర కూడా వేసి మిక్సీ చేస్తానండి. అవన్నీ మీకు చూపించలేదు, ఆ వీడియో క్లిప్స్ మిస్ అయిపోయినాయి. ఓకేనండి, ఇప్పుడు మనం ముందుగా రుబ్బుకున్న పచ్చడి కూడా ఈ తాలింపులో వేసి బాగా కలిపేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ pappula chatney recipe ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.